गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे।
నెల్లూరు నగరంలోని మినీ టౌన్ హాల్ నందు సోమవారం సాయంత్రం 8వ తేదీ శ్రీ జీవన యోగశాల ఆరోగ్య సేవ ట్రస్ట్ చైర్మన్ mv ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. 23 మంది ప్రతిభ కనపరిచిన ఉపాధ్యాయులను ఇందుకూరుపేట పీఠాధిపతి మహేశ్వర స్వామి గారు అవార్డు గ్రహీతలను, అతిథులను వేద మంత్రాలతో, అక్షింతలతో, పూలతో ఆశీర్వదించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇందుకూరుపేట పీఠాధిపతి మహేశ్వర స్వామి, రెయిన్బో స్కూల్ ప్రిన్సిపల్ అరుణ స్వయం ప్రభ గారు, యోగశాల డైరెక్టర్ జేకే స్వప్న గారు, ఆత్మీయ అతిథులుగా సెంట్రల్ CEO Nageswararao, జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు Jayaprakash, walker association AC stadium president Satyanarayana, Ravindra, Jyothi Rajendra Kumar పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముందుగా చిన్నారులు చేసిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు సభను ఆకట్టుకున్నాయి. విచ్చేసిన అతిథులు విద్యా విలువలను గురించి చక్కగా వివరించారు.
మేడం, దగ్గరగా పట్టుకోండి.
నా పేరు ప్రసన్న కుమార్, జీవన యోగా సేవ ట్రస్ట్ చైర్మన్ని, ఫౌండర్ని. మేము 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం Teachers Day, Women's Day, Ugadi పురస్కార కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మినీ టౌన్ హాల్లో టీచర్స్ డే మా జీవన యోగా ఆరోగ్య సేవ ట్రస్ట్ నాలుగోసారి టీచర్స్ డే అవార్డు ప్రోగ్రాం చేస్తున్నాము. అందులో ఈరోజు 23 మంది అవార్డీస్, ముగ్గురు గెస్టులని సన్మానం చేశాము. అంటే వివిధ రంగాల్లో ఉన్న గురువులు ఎన్నుకొని చేశాము. ఇటువంటి కార్యక్రమాలకి చాలామంది ప్రోత్సహించారు నన్ను బాగా. నెక్స్ట్ ఇతరులు ముఖ్య అతిథులు మన ఎంతో బిజీగా ఉండి మన రామాయణ మహోత్సవం మా కార్యక్రమానికి హాజరవుతూ మమ్మల్ని ఆశీర్వదించడం చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తారని తెలియజేస్తున్నాను.
ప్రసన్న గారు, మాస్టర్ గారు, శ్రీ జీవన ఆరోగ్య ట్రస్ట్ ద్వారా 4వ సంవత్సరం ఈ గురు పూజోత్సవ కార్యక్రమం సందర్భంగా అవార్డులను ఇవ్వడం, జిల్లా వ్యాప్తంగా నిజమైనటువంటి అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో సేవ చేస్తూ అటువంటి వారిని సెలెక్ట్ చేసి ఈ పురమందిరంలో ఈరోజు సన్మాన కార్యక్రమాన్ని చేయడం చాలా అభినందనీయం. వారు చేస్తున్న ఇటువంటి సామాజికమైనటువంటి సేవలు చాలా అభినందనీయం. వారి యొక్క మిత్రులు రవీంద్ర గారు యోగా జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి యోగా అసోసియేషన్స్ వారు కానీ, అభిమానులు కానీ, ఉపాధ్యాయులు అందరూ కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
డే సందర్భంగా ఇక్కడ జరిగిన సన్మాన కార్యక్రమానికి మేమందరం ఇచ్చేసి చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాంటి మంచి కార్యాలు చేసిన యోగశాల ఆరోగ్య ట్రస్ట్ని మరీ మరీ అభినందిస్తున్నాను. ఇలాంటి అవకాశం కల్పించిన వారందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను. టీచర్స్ అంటే ఒక మంచి ఐడియల్ పొజిషన్ అది. ఎందుకంటే టీచర్స్ వల్లే ఈ ప్రపంచం ముందుకు వెళ్తూ ఉంది. ఇప్పుడు teacher is the creator of this universe because he is the one who will be behind the infrastructure of this nation, that is the kids. So training the children is not a small thing, and it has become very challenging this year. And but then we are all having that determination and passion for teaching. So మా అందరికీ కూడా ఎప్పుడూ టీచర్గా ఉండడం అనేది ఒక చాలా గర్వకారణమైన విషయం. సో ఇలాంటి అవకాశం కలిగించిన ఈ ట్రస్ట్ వారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఎవరికైతే అవార్డ్స్ వస్తున్నాయో వాళ్ళందరికీ నా శుభాభినందనలు. ఒక కొటేషన్ ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి టీచర్స్గా: teaching is the profession which creates all the other professions. So మనం ఒక టీచర్గా అది ఏ సబ్జెక్ట్ ఉన్నా కూడా, అది ఇంగ్లీషా, తెలుగువా, హిందీయా, ప్రీ ప్రైమరీయా, ప్రైమరీయా, సెకండరీయా, హై స్కూలా అన్నది కాదు. మీరు ఎక్కడైతే టీచర్గా వెళ్తున్నారో అక్కడ కొంతమంది స్టూడెంట్స్ని మీరు గైడ్ చేస్తూ ఉంటారు లేదా టీచింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడ సీడ్ అంటే ఒక చెట్టు మొలకెత్తాలంటే విత్తనం ఎంత ఇంపార్టెంటో ఆ పిల్లల్లో ఆ విత్తనాన్ని రేకెత్తించే ఇంట్రెస్ట్, క్రియేటివిటీ అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది. చాలామంది pre primary schools, primary schools ఇక్కడంతా కూడా విదేశాల్లో విద్య వేరేగా ఉంటుంది, మన ఇండియాలో విద్య వేరేగా ఉంటుంది. విద్య వేరేగా ఉన్నా కూడా from the age of 3 to 6 పిల్లల్లో చాలా గ్రహణ శక్తి ఉంటుంది. మీరు ఎలా మలుస్తారో పిల్లలు అలా మలుచుకుంటూ వెళ్తారు. అంటే the way you guide them, they will be growing in that way. మీరు తప్పుగా కానీ ఏదైనా చేస్తే, మీ అంటే టీచర్ చేసిన మిస్టేక్ వల్ల పేరెంట్స్ని పక్కన పెట్టండి. ఎందుకంటే స్కూల్కి రాగానే ప్రీ ప్రైమరీ అంటే minimum 2 to 3 hours time spend చేస్తారు. ప్రైమరీ అని అనగానే 6 to 7 hours మీతో పాటు టైం స్పెండ్ చేస్తున్నారు. That is the maximum time. మీ దగ్గర ఉండి టైం స్పెండ్ చేస్తున్నప్పుడు టీచర్స్ చక్కగా గైడ్ చేయాలి.
సెప్టెంబర్ 5వ తారీఖున సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకునేటువంటి ఒక ప్రభుత్వం గుర్తించింది. కానీ మా మిత్రులైనటువంటి ప్రసన్న వీళ్ళందరూ కూడా అందరికీ టీచర్లకి సన్మానం జరగాలనే ఉద్దేశంతో నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాను. ఇలాంటి మంచి శ్రీకారం చుట్టినందుకు ఈ సభకు ఇచ్చేసినటువంటి మా మహనీయులు గౌరవనీయులు రామాయణ మహేష్ స్వామి వారికి పాదాలకు నమస్కరిస్తూ, మా యొక్క మరో ఈ వేదికను అలంకరించినటువంటి రెయిన్బో స్కూల్ అధినేత మేడం అరుణ మేడం గారికి, మరియు వేణుగోపాల్ గారికి, రవీంద్ర గారికి, మరియు డాక్టర్ స్వప్న మేడం యోగాలో ఇటీవల ఆమె గవర్నర్ కూడా కలిసి వచ్చింది ప్రభుత్వం తరఫున. కాబట్టి ఆ మేడం గారికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులకు వారి బంధువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.